నేడు నల్గొండ జిల్లా నందు ఎస్సీ ఎస్టీ విద్యార్థిని సంఘం ఆధ్వర్యంలో జేబీఎస్ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరికీ చైతన్య జూనియర్ కళాశాల అన్సరీ కాలనీ నల్గొండ వారి సౌజన్యంతో విద్యార్థులందరికీ పరీక్ష ప్యాడ్లు పంపిణీ చేయడం జరిగిందని రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తులో మంచి స్థానానికి చేరుకోవాలని, అందరూ 10/10 జీబీని సాధించాలని, పేదరికం పోవాలంటే ప్రతి ఒక్కరూ మంచి చదువుతోనే జీవితాలు మారుతాయని తెలియజేశారు. JBS school head master Nirmal Reddy మరియు లెక్చరర్ ఫోరం అధ్యక్షులు డాక్టర్ బొజ్జా కిరణ్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు గొప్ప లక్ష్యాలు పెట్టుకుని లక్ష్య సాధనతో ముందుకు వెళ్లాలని విద్యార్థులను సూచించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు నాగిరెడ్డి, శ్రీనివాస్, నరసింహారెడ్డి, సంపత్ కుమార్, కరుణాకర్ రెడ్డి మరియు అధ్యాపకులు రాళ్ల రూప, రేణుక, ప్రతిమ రత్నమాల, విద్యార్థి సంఘం నాయకులు convener Allampalli Kondanna, working president Vanguri Sunil Kumar, Kinnera Siddhu, Chandu తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ గారు మరియు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల కెమిస్ట్రీ లెక్చరర్ కిరణ్ కుమార్ గారు మరియు
విద్యార్థి మిత్రులు, విద్యార్థి బృందం.
విద్యార్థి బృందం ప్రభుత్వ ఉన్నత పాఠశాల జేబీఎస్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్యాడ్లు పంపిణీ చేయడం జరిగింది. వారు మా పాఠశాలకు వచ్చి మా విద్యార్థులకు ప్యాడ్లు పంపిణీ చేసి విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు చేరుకోవడానికి వారు చాలా సూచనలు, సలహాలు ఇచ్చారు. అందుకు పాఠశాల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా వారు మా విద్యార్థులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మా విద్యార్థులకు ఇతర అనేక సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాను.
సార్ మాట్లాడతారు సార్. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు ముఖ్య అతిథి కదా, మేము.
ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మరి ఈ కార్యక్రమానికి ప్యాడ్ల పంపిణీ చేసినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివ గారు మరియు ఇతర అధ్యాపక బృందం అందరూ కూడా మరి విద్యార్థులకు పరీక్ష సమయంలో పరీక్ష సామాగ్రిని అందజేస్తూ వాళ్ళు మంచి ఫలితాలను సాధించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి సహకరించి మరి విద్యార్థులను మంచి ఉజ్వల భవిష్యత్తు తీర్చిదిద్దుతున్నటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, మరి అదే లక్ష్యంతో విద్యార్థి సంఘంగా ముందుకు వస్తున్నటువంటి గౌరవ కట్టెల శివ గారికి, మరి ఈనాటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మరి సార్ గారికి మరియు శివ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్.
నేడు నల్గొండ జిల్లా మునుగోడు రోడ్ నందు ప్రభుత్వ జేబీఎస్ పాఠశాల నందు ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మరి విద్యార్థులకు మరి ప్యాడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి గౌరవనీయులు ప్రధాన ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్ హెచ్ఎం నిర్మల్ రెడ్డి సార్ కానీ, అదేవిధంగా ఉపాధ్యాయ బృందము, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SC ST lecturers union working president మరి బొజ్జ కిరణ్ కుమార్ గారు వచ్చి విద్యార్థులను ఉద్దేశించి మరి ప్రధానోపాధ్యాయులు కానీ అదేవిధంగా ముఖ్య అతిథులు విద్యార్థులు ఉద్దేశించి భవిష్యత్తులో మంచి పొజిషన్లో ప్రతి ఒక్కరూ విద్యతోనే సాధిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు బాగా చదువుకోవాలని, ప్రతి ఒక్కరూ మరి జేబీఎస్ పాఠశాల పేరు నిలబెట్టే విధంగా 10/10 జీపీఏ తీసుకొచ్చి రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించాలని మరి ఇటు విద్యార్థులకు మరి సూచనలు చేయడం జరిగింది. భవిష్యత్తులో మరి ఇక్కడ చదువుకున్న విద్యార్థులు మరి పూర్వ విద్యార్థులుగా మళ్ళీ ఒక 15-20 సంవత్సరాల తర్వాత వచ్చి మరి ఈ స్కూల్ని అభివృద్ధి పదంలో నడపాలని, వారు ఒక మంచి పొజిషన్ ఉంటే మరి కింది కింది నుంచి వచ్చే తరగతుల విద్యార్థులు వారు చూసి ఇంకా వారు కూడా పై స్థాయిలో మరి వారు రావడానికి కృషి చేస్తారు. కావున విద్యార్థులు మరి అంబేద్కర్ గారు చెప్పినట్టు బోధించు సంస్కరించు పోరాడమన్నాడు. కావున బాగా చదువుకోవాలని మరి ఈనాటి విద్యార్థులకు తెలియజేసి భవిష్యత్తులో జేబీఎస్ స్కూల్లో ఎప్పుడైనా కానీ మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి పక్షాన వాళ్ళకి అండదండలుగా సహకారంతో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.